ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. పెద్దిరెడ్డి జైలుకే స్పష్టం చేసిన మంత్రి ramprasadreddy, ఘనంగా angallu విగ్రహావిష్కరణ. మొక్కలతోనే పర్యావరణ పరిరక్షణ, madanapalle mla sajahanbasha వెల్లడి. విరాళదాతలకు సన్మానం, భగవద్గీత బహూకరించిన galiveedu ఆలయాల అభివృద్ధి కమిటీ. పెద్దిరెడ్డి ఆక్రమించిన భూములు తిరిగి పేదలకు పంచేస్తాం, ramprasadreddy స్పష్టం. కల్లూరులో మంత్రికి ఘనస్వాగతం పలికిన చల్లాబాబు. ఎస్సీవర్గీకరణ ఆపాలంటూ malamahanadu dharna, sub collector వినతిపత్రం అందజేసిన నాయకులు. అన్నమయ్య జిల్లా thamballapalle నియోజకవర్గం angallu కూడలిలో ఆదివారం జరిగిన స్వర్గీయ నందమూరి తారకరామారావు, స్వర్గీయ వంగవీటి మోహనరంగా విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతమైంది. గతేడాది ఆగస్టు నాలుగున చంద్రబాబుపై అంగళ్లులో జరిగిన దాడిని నిరసిస్తూ ఏడాది తర్వాత అదే రోజు విగ్రహావిష్కరణ జరిగింది. స్థానిక జనసేన టీడీపీకి అశోక్ మనోజ్ ఆంజల ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి రాష్ట్ర క్రీడలు రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి ramprasadreddy ముఖ్య అతిథిగా విచ్చేశారు. మంత్రితో పాటు madanapalle mla sajahanbasha, Sugavasi Balasubrahmanyam, సాయిలోకేష్, జయచంద్రారెడ్డి, మల్లికార్జున నాయుడు, రాందాస్ చౌదరి, కట్ట దొరస్వామి నాయుడు తదితరులు పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం మంత్రి ramprasadreddy మాట్లాడుతూ పెద్దిరెడ్డి చిన్నరెడ్డిలు జైల్లో చిప్పకూడు తినే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. పెద్దిరెడ్డి కుటుంబం చేసిన అరాచకాలకు పరాకాష్టే గతేడాది angallu సంఘటనని వ్యాఖ్యానించారు. పెద్దిరెడ్డి కుటుంబం ఖాతాలు అరాచకాలు, భూ కుంభకోణాలు, హత్యలు, రౌడీయిజాల అనేకం ఉన్నాయని, ఆ పాపాలన్నీ దగ్గరలోనే పండుతాయన్నారు. మా కార్యకర్తలకు ఏ చిన్న సమస్య వచ్చినా అండగా ఉంటామని, ఎన్డీఏ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన పెద్దిరెడ్డి సోదరుల వదిలే ప్రసక్తే లేదన్నారు. malamahanadu జాతీయ కార్యదర్శి యమల సుదర్శన్, జిల్లా కమిటీ సభ్యులు మహేష్ ఆధ్వర్యంలో వర్గీకరణకు వ్యతిరేకంగా madanapalle sub collector కార్యాలయం వద్ద dharna నిర్వహించారు. ఈ సందర్భంగా యమల సుదర్శన్ మాట్లాడుతూ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందని, అయితే ఇది రాజ్యాంగ విరుద్ధమన్నారు. వర్గీకరణ నిలుపుదల చేసేందుకు పోరాటం చేయనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు వర్గీకరణ నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ sub collector వినతిపత్రం అందజేశారు.
అన్నమయ్య జిల్లా galiveedu మండలం ప్యారంపల్లి వడ్డెపల్లిలో కొత్తగా నిర్మాణంలో ఉన్న రామాలయానికి రెండు లక్షలు విరాళం అందజేసిన గీదర ధర్మారెడ్డిని galiveedu ఆలయాల అభివృద్ధి కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ధర్మారెడ్డి తండ్రి గీదర ఈశ్వరరెడ్డిని శాలువాతో సత్కరించి భగవద్గీత గ్రంథాన్ని అందజేశారు. వారితో పాటు ఇతర దాతలకు కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్ర రవాణా యువజన క్రీడాశాఖ మంత్రి మండిపల్లి ramprasadreddy సోమవారం punganur నియోజకవర్గంలో పర్యటించారు. నియోజకవర్గంలోని కల్లూరుకి విచ్చేసిన మంత్రికి punganur ఇన్ఛార్జ్ చెల్లాబాబు గజమాల బాణసంచాలు, మంగళ వాయిద్యాలతో ఘనస్వాగతం పలికారు. ఆ తర్వాత సోమల మండలంలోని పెద్దిరెడ్డి అక్రమాలకు గురైన ఆవులపల్లి రిజర్వాయర్ను సందర్శించారు. punganur డ్యాం నిర్మాణానికి భూములు కోల్పోయిన బాధితులకు నష్టపరిహారం ఇప్పించడం జరుగుతుందని మంత్రి హామీ ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉంటూ పేదలను భయభ్రాంతులకు గురిచేస్తూ వారి భూములను ఆక్రమించుకోవడం క్షమించరాని నేరమన్నారు. ఇలాంటి భూ బకాసురునిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ నిర్వహించి పేదల భూములు తిరిగి స్వాధీనం చేసుకుని వారికి పంచడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం పేదల సంక్షేమం కోసం పాటుపడుతూ ముందుకు వెళుతున్నారని, పేదలకు ఎలాంటి అన్యాయం జరిగినా సహించేది లేదని, త్వరలో పెద్దిరెడ్డి ఆక్రమించుకున్న భూములన్నీ తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఇక నుంచి ఈ ప్రాంతంలోని పేదలందరూ సుఖ సంతోషాలతో ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు పూర్తి సహాయ సహకారాలు అందించాలన్నారు. punganur నియోజకవర్గంలో దర్శనమిచ్చిన పెద్దిరెడ్డి కార్టూన్లతో కూడిన ఫ్లెక్సీలు ప్రత్యేక ఆకర్షణతో పాటు పెద్దిరెడ్డిపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు అద్దం పట్టాయి. వారితో పాటు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. madanapalle పట్టణం సాయిచిత్ర థియేటర్ పక్కన madanapalle మున్సిపల్ కమిషనర్ ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో madanapalle శాసనసభ్యులు sajahanbasha పాల్గొని మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలను విరివిగా నాటి పర్యావరణాన్ని కాపాడాలన్నారు. వాతావరణంలో పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించాలంటే మొక్కల పెంపకంతోనే సాధ్యమన్నారు. ఆ తర్వాత జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు నివాసానికి మర్యాద పూర్వకంగా కలిశారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.